సో టాలీవుడ్ లో ఇవాళ కార్మికులు, నిర్మాతలు వేర్వేరుగా సమావేశం అవుతున్నారు. భవిష్యత్ కార్యాచరణపై ఎలా ముందుకు వెళతారు, ఇప్పటిదాకా పీఠముడిగా మారిన అంశాలపై ఎవరు వెనక్కు తగ్గుతారు, ఎవరు బెట్టు పెడతారు? మొత్తం మీద కోట్లాది రూపాయల బిజినెస్ జరిగే తెలుగు సినీ పరిశ్రమలో ఈ సంక్షోభం, ఈ ప్రతిష్టంభన ఎప్పుడు తొలగుతుంది? ఎస్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ తోని ఫిల్మ్ రిపోర్టర్ లక్ష్మీనారాయణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. సో లక్ష్మీనారాయణ, ఎస్, లక్ష్మీనారాయణతో మాట్లాడే ముందు మనం ఈ బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. మధ్యాహ్నం ఫెడరేషన్ నాయకుల మీటింగ్ ఉంటుంది. డాన్సర్స్ అలాగే ఫైటర్స్ రేషియోపై విస్తృత స్థాయి చర్చలు ఉంటాయి. రేషియోపై ఏకాభిప్రాయం కుదిరిన తరువాత ఈ 30% వేతన పెంపు డిమాండ్ పై చర్చలు ఉంటాయని ఛాంబర్ సభ్యులు చెప్తున్నారు. ఇవాళ ఫెడరేషన్ నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదిరితే రేషియో అంశంపై ఛాంబర్ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. ఇక రేపటి కార్యాచరణ ఇవాళ ప్రకటించనుంది ఫెడరేషన్. లక్ష్మీనారాయణ దగ్గరికి వెళదాం. లక్ష్మీనారాయణ, సో ఎక్కడా కూడా పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నట్టుగా కనిపించడం లేదు. సో ఈ మధ్యాహ్నం ఫెడరేషన్ నాయకుల మీటింగ్ ఉండబోతోంది. ఈ రేషియో విషయంలో కూడా డిస్కషన్ ఉంటుంది అని చెప్తున్నారు. రైట్ now ఏం జరుగుతుంది, ఏం జరగచ్చు అంటారు?
Taste Daily. Taste the Daily.
అంటే ప్రస్తుతానికి ఆరో రోజు కొనసాగుతున్న ఈ బంద్ నిరసన కార్యక్రమాలు ఈ రోజుతోటే తాత్కాలికంగా బ్రేక్ పడే అవకాశం కూడా కనిపించట్లేదు. అంటే ఒకవైపు ఫెడరేషన్ లేఖలకి బదులుగా ఫిలిం ఛాంబర్ కొన్ని షరతులు విధించింది. ఆ షరతుల్లో డాన్సర్స్ ఫైటర్స్ రేషియో ఎంత ఉండాలి, సపోజ్ 60-40, 70-30 అనేది అసలు ఆ అంశమే మేము అంగీకరించట్లేదు, అలాంటి అంశాలు ఏం పెట్టద్దు, ఇప్పుడు ప్రజెంట్ ఎలా నడుస్తుందో అలాంటి పద్ధతి కొనసాగాలని ఫెడరేషన్ నాయకులు ఫిలిం ఛాంబర్ ప్రతినిధులకు చాలా గట్టిగా చెప్పినట్టుగా మనకున్న సమాచారం. అయితే మేము విధించిన నిబంధనలన్నీ, షరతులన్నీ మీరు ఓకే చేసిన తర్వాతే ఈ 30% వేతనాల గురించి మాట్లాడతాము, అప్పటి వరకు షూటింగులు కూడా ఎలాంటివి జరిపే అవకాశం లేదు, షూటింగులు కూడా జరపము అని, ఎలాంటి షూటింగులు జరపద్దు, ఒకవేళ మీరేమైనా మీ కాల్ షీట్స్ అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే ముందస్తుగా ఫిలిం ఛాంబర్ అనుమతి తీసుకున్న తర్వాతే అలాంటి షూటింగ్లకు ఏమైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే అనుమతిస్తాము, మీరు ఎలాంటి షూటింగులు జరపద్దని నిర్మాతలందరికీ ఫిలిం ఛాంబర్ చాలా మెసేజ్ల ద్వారా చాలా స్ట్రాంగ్గా చెప్పింది. ఫిలిం ఛాంబర్ పద్ధతుల్ని, ఆ షరతుల్ని అనుగుణంగా పనిచేసిన వాళ్ళే ఇక్కడ పనిచేయాలి, అంతవరకు వేరే వాళ్ళు పనిచేయడానికి వీల్లేదు అనేది ఈ చర్చలు పూర్తి స్థాయిలో కొనసాగిన తర్వాతే షూటింగులు ఉంటాయి అంటూ చాలా కీలకంగా ఫిలిం ఛాంబర్ అందరికీ మెసేజ్లు పంపించింది. ఇది ఇలా ఉంటే ఈరోజు ఫిలిం ఛాంబర్తో నిర్మాతలు కొంతమంది సమావేశమయ్యే అవకాశం ఉంది. ఆ సమావేశంలో వారు తదుపరి కార్యాచరణ, వీరి చర్చలు ఒకవైపు కొనసాగుతుంటే మధ్యాహ్నం నుంచి ఫెడరేషన్ నాయకులు, 13 యూనియన్ల నాయకులు సమావేశమై ఈ రేషియో పద్ధతి గురించి, మిగిలిన అంశాల గురించి చర్చించే అవకాశం ఉంది. వాళ్ళు చర్చించిన తర్వాతే ఈ రెండిట్లో ఇద్దరికి, ఇరు వర్గాలకి ఒక సమన్వయం కుదిరిన తర్వాతే ఇటు ఫిలిం ఛాంబరు అటు ఫెడరేషన్ ప్రతినిధుల సమావేశం ఉంటుంది. ఆ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఆ సమావేశం ఈరోజు జరిగేటట్టుగా లేదు. రేపటి భవిష్యత్ కార్యాచరణని ఫెడరేషన్ నాయకులు ఈరోజు సాయంత్రం ప్రకటించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ నిరసనని ఏ రూపంలో తెలుపుతారు, ఎలా తెలుపుతారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ర్యాలీలు చేస్తారా, కూర్చొని నిరసనలు చేస్తారా అనేది మనకు మధ్యాహ్నం తర్వాత కానీ వాళ్ళ కార్యాచరణ తెలిసే అవకాశం ఉంది.